హాయ్ అందరికీ, welcome back to my channel Ee Tharam Kodalu. మనం ఇప్పుడు చెప్పుకోబోతున్న కథ పేరు ఫోటో లైఫ్. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? స్రవంతికి ఉద్రేకంగా ఉంది. మూడేళ్లుగా తను కోరుకుంటున్న సందర్భం ఇప్పుడు వచ్చినందుకు. తను శిరీష కుటుంబాన్ని కలుసుకోబోతుంది. నాలుగు రోజులు వారితో గడపబోతుంది. దీనికోసమే ప్రత్యేకంగా చెన్నై నుండి హైదరాబాదుకు బయలుదేరి వెళ్తుంది. ఇందుకు భర్త శరత్ను ఎంతో బ్రతిమలాడి మరీ నచ్చ చెప్పుకోవాల్సి వచ్చింది. తాను తిరిగి వచ్చే వరకు ఆఫీసుకు సెలవు పెట్టి ఇద్దరు పిల్లల బాధ్యత శరత్ను చూసుకోమని అప్పగించింది. సాధారణంగా ఎక్కడికి వెళ్ళినా అందరూ కలిసే వెళ్తుంటారు. కానీ ఈ ఒక్కసారి స్రవంతి తను హైదరాబాద్లో ఉన్న తన ఫ్రెండ్ శిరీషతో నాలుగు రోజులు గడిపేందుకు వెళ్తానంటే శరత్ కాస్త అయిష్టంగానే ఒప్పుకున్నాడు. స్రవంతి, శిరీష పదేళ్ల క్రితం ఇంజనీరింగ్లో క్లాస్మేట్స్. బాగా క్లోజ్గా ఉండేవారు. క్యాంపస్ సెలక్షన్లో ఇద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి. పెళ్లిళ్ళు అయ్యాయి. శరత్కు అప్పటికే చెన్నైలో ఉద్యోగం కావడంతో తను కంపెనీలో రిక్వెస్ట్ పెట్టుకుని హైదరాబాద్ వదిలేసింది స్రవంతి. రెండేళ్ల వ్యవధిలో ఇద్దరు పిల్లలు పుట్టినా అమ్మానాన్నలతో పాటు అత్తమామలను బాగా సపోర్ట్ చేయడంతో ఎలాగో తిప్పలు పడి జాబ్ నిలబెట్టుకుంది. శిరీష మొదటిసారి తల్లైనప్పుడే ఉద్యోగం మానేసింది. తనకి మరో రెండేళ్లకు పాప పుట్టింది. ఇప్పుడు శిరీషది తనలాగే ఇద్దరు పిల్లల కుటుంబం. శిరీష భర్త మనోహర్ కంపెనీలు మారుతూ హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు. కానీ వాళ్ళది ఎంతో అన్యోన్యమైన కుటుంబం అనుకుంది స్రవంతి. తరచూ శిరీష వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు వాట్సాప్లో షేర్ చేస్తుంటుంది. వాటిని చూస్తున్నప్పుడు ఎంత వద్దనుకున్నా స్రవంతిలో రవ్వంత అసూయ కలుగుతూ ఉంటుంది. శిరీష తన పేరెంట్స్తో ఎట్లా ఉంటుందో మనోహర్ పేరెంట్స్తోనూ అంతే సన్నిహితంగా ఉంది. పిల్లలు ఆణిముత్యాల్లా ఉన్నారు. బాబుకు ఐదేళ్లైతే పాపకు మూడేళ్లు. ఎంత చక్కటి ఫ్యామిలీ అనుకుంది స్రవంతి మరోసారి ఆ ఫోటోలను పరిశీలనగా చూస్తూ. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పండుగలు, ఫంక్షన్లకు శిరీష విధిగా వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు పంపుతూ ఉంటుంది. వాటిని చూస్తుంటే మాత్రం స్రవంతిలో జలసీ వచ్చేస్తుంది. శిరీష ఫ్యామిలీని తన కుటుంబంతో స్రవంతి పోల్చుకోవడమే ఇందుకు కారణం. తన ఫ్యామిలీలో ఏవో కష్టాలున్నాయని కాదు కానీ ఆ క్లోజ్నెస్ ఏది? ఆ ఓపెన్నెస్ ఏది? తనకు రెండో కాన్పు సమయంలో జాబ్కు రిజైన్ చేస్తానంది స్రవంతి. అందుకు శరత్తో పాటు అత్తమామలూ ఒప్పుకోలేదు. తను జాబ్ను, పిల్లల బాధ్యతను సమర్థించుకోలేనంటే సమ్మతించలేదు. పనుల్లో తాము సహాయం చేస్తామన్నారు. ఉద్యోగం మానేయడం తెలివి తక్కువ పనన్నారు. దాంతో స్రవంతి అలాగే నెట్టుకొస్తుంది. కానీ శిరీష జాబ్ మానేసి పిల్లల్ని చూసుకుంటూ ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. ఆ విషయాన్ని శిరీష పంపే ఫోటోలు, తన ఫేస్బుక్ పోస్టింగులు, తను పెట్టుకునే డీపీలే చెబుతుంటాయి అనుకుంది స్రవంతి. అందుకే నాలుగు రోజులు శిరీష దగ్గర గడిపి వస్తే మైండ్ ఫ్రెష్ అవుతుందని ఈ ప్రయాణం పెట్టుకుంది. కాలింగ్ బెల్ మోగగానే తలుపు తీసిన శిరీష చేతిలో సూట్ కేసులో నిలబడ్డ స్రవంతిని చూచి నివ్వెరపోయింది. వెంటనే తేరుకొని రా స్రవంతి, చెప్పకుండా వచ్చేశావే అంది. శిరీష ముఖంలో భావాలు గుర్తించిన స్రవంతి మనస్సు చివుక్కుమంది. కానీ దాన్ని కనిపించనీయకుండా ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నా కదే, ఏదో ఒక రోజున ఫోన్ కూడా చేయకుండా వచ్చేస్తానని అంది ముఖాన నవ్వు పులుముకొని. లోపలికి వెళ్తూనే కనిపించిన మనోహర్కి చెప్పింది శిరీష. నేను చెబుతూ ఉంటానే, నా ఫ్రెండ్ స్రవంతి చెన్నై నుంచి వచ్చింది, నాలుగు రోజులు ఉండి వెళ్దామని. విషయం విన్న మనోహర్ ముఖం ప్రసన్నంగా లేకపోవడం గమనించింది స్రవంతి. నైస్ అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఈలోపు శిరీష కొడుకు చైతు, కూతురు దివ్య వచ్చారు. తనను చూస్తూనే బెదురుగా పారిపోతుంటే స్రవంతి ఇద్దరినీ దగ్గరకు తీసుకోవాలని చూసింది. కానీ వాళ్ళు రాలేదు. స్రవంతికి తన పిల్లలు గుర్తుకు వచ్చారు. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా నమస్తే పెట్టి కలుపుకుపోతారు. ముందు వాళ్ళు ఇలాగే ఉన్నా నెమ్మదిగా తను శరత్ అలవాటు చేశారు. స్రవంతికి కాఫీ ఇచ్చి పిల్లలకు పాలిచ్చేందుకు ప్రయత్నించింది శిరీష. కానీ చైతు తాగనని మొరాయించాడు. వాడిని ఒక్కటి తగిలించింది. దాంతో వాడు ఒక్కసారిగా ఏడుపు లంకించుకున్నాడు. స్రవంతి వారించబోయింది. కానీ నీకు తెలియదు, వీడు రోజూ ఇంతే, నాలుగు తగిలిస్తే కాని తాగడు అంది శిరీష. కొడుకు ఏడుపుకు బయటకు వచ్చిన మనోహర్ ఏమిటి పొద్దున్నే గోల అని విసుక్కున్నాడు. గోల అని విసుక్కోకపోతే వాడికి కాస్త పాలు పట్టించకూడదు అంది శిరీష మరింత చిరాగ్గా. వీకెండ్లో రెండు రోజులు ఎలాగూ నేనే పిల్లల్ని చూస్తున్నాను, వర్కింగ్ డే నాడు చూసుకోమంటే ఎలా? మనోహర్ కసురుకుంటూ అన్నాడు. ఇలా వాళ్ళిద్దరూ తన ముందే వాదులాడుకుంటుంటే స్రవంతికి ఇబ్బందిగా అనిపించింది. అక్కడి నుంచి నెమ్మదిగా పక్క గదిలోకి వెళ్తుంటే అయినా మీ గారాబం వల్లే వాడు మొండిగా తయారవుతున్నాడు రెట్టించిన స్వరంతో శిరీష అనడం వెనక నుంచి వినిపించింది. స్రవంతి తనకు ఇచ్చిన గదిలోకి వచ్చి ఆలోచిస్తూ కూర్చుంది. పిల్లల్ని చూసే విషయంలో ఎలాంటి పంతాలు పట్టింపులు ఉండకూడదన్నది తను శరత్ మొదటి నుంచి అనుసరిస్తున్న విధానం. పైగా పిల్లల ముందు ఏ విషయంలోనూ వాదులాడుకోకూడదన్నది పెద్దవాడు పుట్టినప్పుడే తీసుకున్న నిర్ణయం. శరత్ కూడా ఈ విషయంలో ఎప్పుడూ జవదాటలేదు. స్రవంతి బ్రేక్ఫాస్ట్ చేద్దాం రా అన్న శిరీష పిలుపు విని బయటకు వస్తుంటే గోడపైన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కనిపించింది. శిరీష, మనోహర్, ఇద్దరు పిల్లలు చిద్విలాసంగా ఫోటోకు ఫోజులిచ్చారు. ఈ ఫోటోనే శిరీష తనకు కొద్ది రోజుల కిందట వాట్సాప్లో షేర్ చేసినట్టు గుర్తు. స్రవంతి, శిరీష బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే మనోహర్ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. వాళ్ళను చూడగానే స్రవంతి గుర్తుపట్టింది. వీళ్లతో కలిసి ఉన్న చాలా ఫోటోలను శిరీష తనకు పంపింది. అత్తమామలతో శిరీష అన్యోన్యత ఆ ఫోటోలలో చూచి తనకు వాళ్ళింటికి రావాలనిపించింది.
అత్తమామలను చూడగానే శిరీష ముఖం చిట్లించింది. రండత్తయ్య, టిఫిన్ చేసే వచ్చారుగా అంటూ ఆమె సమాధానం కోసం చూడకుండా స్నానానికి వెళ్ళిపోయింది. ఆ పెద్దవాళ్ళు ముఖాలు చూస్తే బ్రేక్ఫాస్ట్ చేసి రాలేదని గుర్తించిన స్రవంతి మనస్సు బాధపడింది. తనే చొరవ తీసుకుని వాళ్ళిద్దరికీ కాఫీ, బిస్కెట్లు ఇచ్చింది. అత్తమామలతో శిరీష అంటీ ముట్టనట్టు ఉండడం స్రవంతికి ఆశ్చర్యం కలిగించింది. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక ప్రయాణ బడలికతో ఉన్న స్రవంతి కాసేపు నిద్రపోయింది. గంట తర్వాత గది బయట పెద్దగా అరుపులు వినిపిస్తుంటే స్రవంతి కంగారు పడుతూ లేచింది. మీరు రావడం నేనేమీ ఇబ్బంది పడడం లేదు. కానీ పిల్లల్ని గారాబం చేయవద్దంటున్నాను. మీరు వెళ్ళాక వాళ్ళని ఒక దారికి తీసుకురావడానికి తల ప్రాణం తోకకు వస్తుంది గట్టిగా రొప్పుతూ అంటుంది శిరీష. కోపంతో ఆమె కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. అదేంటమ్మా, పిల్లలు తాత నానమ్మల దగ్గరకు రాకుండా ఉంటారా? మేం కాస్త ముద్దు చేయడం నిజం. దానికి గారాబం చేసి పిల్లల్ని చెడగొడుతున్నామంటే ఎలా? శాంతంగా అన్నారు శిరీష అత్తగారు సులోచన. నేను కావాలని అంటున్నట్టు మాట్లాడుతున్నారేమిటి అంటూ శిరీష అత్తగారిపై కస్సున లేచింది. నేనేమీ అనడం లేదు శిరీష, పిల్లల్ని దగ్గరకు తీస్తే పాడైపోతారని అనుకోకూడదు చెప్పారు సులోచన తన మనసులోని భావాన్ని వివరిస్తూ. గారాబం చేయవద్దంటుంటే అదేదో చెబుతారేంటి? మీ సలహాలు సుద్దులు నాకు అవసరం లేదు. నా ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పినట్టు వినాలంతే రోషంగా మాట జారింది శిరీష. ఎందుకమ్మా అంత మాట? నీకు కష్టంగా ఉంటే మేము ఇప్పుడే వెళ్ళిపోతాం. ఏదో పిల్లలపై ఆపేక్షతో వచ్చాం అన్నారు అప్పటి వరకు మౌనంగా ఉన్న మామగారు. గొడవ కాస్త ముదిరిపోతుందని గమనించిన స్రవంతి అక్కడి నుంచి శిరీషను పక్కకు తీసుకువెళ్ళింది. ఆ తరువాత చాలాసేపటి వరకు ఆ ఇంట్లో నిశ్శబ్దం రాజ్యమేలింది. పిల్లలు బిక్కచచ్చిపోయి కనిపించారు. స్రవంతికి అక్కడ ఉండడం అసౌకర్యంగా అనిపించింది. పెళ్ళై పదేళ్ళు అయినా ఇప్పటి వరకు తను అత్తయ్యతో ఒక్కసారి కూడా గట్టిగా మాట్లాడలేదు. అలా అని భేదాభిప్రాయాలు అసలు అసలు లేవని కాదు. అలాంటి పరిస్థితి ఎప్పుడైనా వస్తే తమ ఇద్దరిలో ఎవరో ఒకరు మౌనం పాటిస్తారు. దీనితో కొద్దిసేపటికే మనస్పర్ధ సమసిపోతుంది. ఇక తను మామగారి ఎదుట కఠినంగా మాట్లాడిన సందర్భం ఒక్కటీ లేదు. అసలు తమ ఇల్లు శరత్ వేసే జోకులతో ఎప్పుడూ సరదాగా ఉంటుందే తప్ప సీరియస్గా ఉండదు. స్రవంతి ఒకసారి తన ఫోన్ తీసి శిరీష చాట్లో వెతికి నెల కిందట పంపిన ఫోటోలు చూడసాగింది. శిరీష తన అత్తమామలతో కలిసి తీయించుకున్న ఫోటోలు పది వరకు ఉన్నాయి. అన్నింటిలో శిరీష తన అత్తగారి భుజం పైన చెయ్యి వేసో, మెడ చుట్టూ చేయి వేసో సన్నిహితంగా ఉంది. ఆ ఫోటోల ఆధారంగానే అయితే శిరీషకు ఉత్తమ కోడలిగా, బెస్ట్ మదర్గా అవార్డులు ఇవ్వచ్చు. కానీ నిజ జీవితంలో, నిత్య జీవితంలో ఏం జరుగుతుందో స్రవంతి కళ్ళారా చూసింది.
శరత్ కానీ తన అత్తమామలు కానీ ఫోటోలకు ఎప్పుడూ ప్రాధాన్యం ఇచ్చేవారు కాదు. ఏ పండగలప్పుడో తను అడిగితే ఒప్పుకున్నా ఒక్క కండిషన్ స్రవంతి, ఈ ఫోటోలు మన మధ్యనే ఉండాలి, సోషల్ మీడియాలో వాడకు అని శరత్ సున్నితంగా హెచ్చరించేవాడు. స్రవంతిలో అప్పటి వరకు ఉన్న భ్రమలు తొలగిపోయాయి. ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలని అనిపించలేదు. ఏమిటే నాలుగు రోజులు ఉందామని వచ్చి అప్పుడే బట్టలు సర్దుకుంటున్నావు అంది శిరీష. నీ ఫోటోల్లోని జీవితం మా ఇంట్లో చూద్దువుగాని నాతో పాటు చెన్నై రా శిరీష, నాలుగు రోజులుండి వెళ్దువుగాని అంది స్రవంతి సూట్ కేస్ మూస్తూ. కథ అయితే చాలా బాగుంది కదా. నిజానికి మనం ప్రస్తుతం ఉంటున్న సమాజంలో చాలామంది ఇలానే ఉన్నారు. ఫోటోలకు ప్రాధాన్యత, ఫోటోలను చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు అని అనుకోవడం ఒక భ్రమ మాత్రమే. ఈ కథ విన్న తర్వాత మీ అందరికీ ఒక విషయం చెప్పాలని అనిపిస్తుంది నాకు. నేను ఫోన్ వాడుతున్నప్పటి నుంచి, అంటే నాకంటూ ఒక సపరేట్ ఫోన్ వచ్చినప్పటి నుంచి నేనెవరికి వాట్సప్ స్టేటస్లో బర్త్డే విషెస్ ఎవ్వరికీ చెప్పలేదు. ఎందుకంటే మనం బర్త్డే విష్ చేస్తే వాళ్ళకి తెలిస్తే సరిపోతుంది కదా, ఊరంతా తెలియాల్సిన అవసరమే లేదు అన్నది నా ఒక్కదాని అభిప్రాయం మాత్రమే. అలా అని నేను అసలు స్టేటస్ పెట్టను అని కాదు. ఏదైనా పండగలప్పుడు, సందర్భం వచ్చినప్పుడు, లేదా మా పెళ్లి రోజైతే ఫోటోలు స్టేటస్లో పెడతా ఉండేదాన్ని. కానీ ఈ కథ విన్న తర్వాత నాకేమనిపిస్తుంది అంటే, మనం మన ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నామని మనకు తెలిస్తే సరిపోతుంది, ఊరంతా తెలియాల్సిన అవసరం లేదు కదా. ఏమంటారు? నేను చెప్పింది కరెక్టేనా కాదా? ఈ కథ ఇక్కడి వరకు చూసారంటే మీకు చాలా చాలా నచ్చే ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. లాంగ్ వీడియోని చివరి వరకు ఎవరైనా చూస్తూ ఉంటే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please like, share and subscribe to my channel.